Hi viewers, welcome back to Box Office Buzz. ఎప్పట్లాగే మూవీ అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేసా. ఇంకా వీడియోలోకి వెళ్దామా? robinhood మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న Nithin ఆ సినిమా నిరాశ మిగిల్చింది. ఆల్రెడీ వెంకీ కుడుములతో Bheeshma లాంటి హిట్ అందుకున్న Nithin రెండోసారి అంతకు మించి హిట్ అందుకుంటారని అనుకోగా ఏ మాత్రం అంచనాలను అందుకోలేదు. Nithin శ్రీలీల కలిసి చేసిన ఎక్స్ట్రాడినరీ మ్యాన్ కూడా డిజాస్టర్ కాగా ఆ దారిలోనే robinhood ప్రేక్షకులను మెప్పించలేకపోయింది. అయితే Nithin నెక్స్ట్ సినిమాల మీద robinhood ఎఫెక్ట్ ఉంటుందా అంటే చెప్పడం కష్టమని చెప్పొచ్చు. ఎందుకంటే venu sreeram డైరెక్షన్లో Nithin తమ్ముడు సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాను dil raju నిర్మిస్తున్నారు. తమ్ముడు సినిమా టైటిల్తోనే ఇదొక సెంటిమెంట్ మూవీగా వస్తుందని తెలుస్తుంది. సినిమాలో ఒకప్పటి స్టార్ హీరోయిన్ laya నటిస్తుంది. Nithin laya వీరిద్దరి మధ్య సీన్స్ ఒక రేంజ్లో వర్కౌట్ అవుతాయని అంటున్నారు. Nithin తమ్ముడు సినిమాలో ఎమోషనల్ సీన్స్, సెంటిమెంట్ దట్టంగా ఉంటుందని టాక్. తమ్ముడు సెంటిమెంట్తోనే నెట్టుకొస్తాడని అంటున్నారు. Nithin ఈ సినిమా మీద చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు. venu sreeram సినిమాలు మినిమం గ్యారంటీ ఉంటాయి. డైరెక్షన్లో అతని మార్క్ చూపించడానికి మాక్సిమం ట్రై చేస్తాడు. dil raju కాంపౌండ్లో సినిమా అంటే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందనే నమ్మకం ఉంది. Nithin కష్టాల్లో ఉన్నప్పుడు dil raju సినిమాలు సేవ్ చేస్తాయి. వరుస ఫెయిల్యూర్స్తో Nithin ఇంప్రెస్ చేయలేకపోతున్నాడు. అందుకే తమ్ముడు సినిమాతో అతనికో సూపర్ హిట్ అందించాలని చూస్తున్నారు. Nithin తమ్ముడు తర్వాత venu yeldandi తో ఎల్లమ్మ సినిమా చేస్తున్నాడు. ఆ సినిమా నెక్స్ట్ మంత్ మొదలు కాబోతుంది. తమ్ముడు మాత్రమే కాదు, ఎల్లమ్మ కూడా పర్ఫెక్ట్ గురితో రాబోతున్నాడని తెలుస్తుంది. బలగంతో సూపర్ హిట్ అందుకున్న వేణు ఎల్లమ్మతో మరో సూపర్ స్టోరీతో వస్తున్నాడని తెలుస్తుంది. robinhood గుర్తప్పినా కూడా తమ్ముడు, ఎల్లమ్మ ఈ రెండు సినిమాలతో హిట్ టార్గెట్ పెట్టుకున్నాడు. మరి ఈ సినిమాలతో Nithin కంబ్యాక్ ఇస్తాడా లేదా అన్నది చూడాలి. Nithin ఫ్లాప్లు కొత్తేమీ కాదు, కానీ అతను మళ్ళీ సక్సెస్ కొట్టడం కూడా రొటీనే. అయితే రాబోతున్న తమ్ముడు, ఎల్లమ్మ సినిమాలతో తన పందా కూడా మార్చబోతున్నాడని తెలుస్తుంది. Thank you for watching the video. Please like, share and subscribe for more videos. Hit the bell icon.